హాయ్ అండి. హాయ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా రోజులకి ఒక వీడియో అయితే పెట్టబోతున్నాను. సో, ఆ వీడియో ఎందుకోసం అనేది మీకు థంబ్‌నెయిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా! సో, ఎందుకు అనంటే ఆల్రెడీ నేను కూడా మిస్టేక్ చేశానండి. నాకు కొంచెం తెలిసొచ్చింది. ఆ మిస్టేక్ ఎందుకు చేశాను, ఏంటి అనేసి. సో, అదే విషయము మీతో మాట్లాడదామనేసి వచ్చాను live వీడియోలోకి. చాలామంది కొత్తగా ఛానల్స్ రన్ చేస్తున్నారు. అండ్ పాత ఛానల్స్ అంటే మానిటైజేషన్ అయిపోయిన ఛానల్స్ కూడా. అండ్ సో, చాలా ఎక్స్‌పీరియన్స్ ఉన్న అంటే నాలెడ్జ్ ఉన్న యూట్యూబర్స్ కూడా ఉన్నారు. చాలామందిని నేను వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుందంటే, వీళ్ళు తెలిసి చేస్తున్నారా? తెలియక చేస్తున్నారా? అర్థం కావట్లేదు. మనకి జూలై 15th update అయితే ఉంది కదా! అప్డేట్‌లో ఏమనొచ్చింది? సో, మాస్ ప్రొడ్యూస్ కంటెంట్ వస్తే ఖచ్చితంగా అంటే I mean అది వీడియో అవ్వచ్చు, ఐదర్ live అవ్వచ్చు. సో, ఖచ్చితంగా will delete. So, ఖచ్చితంగా డిలీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయనేసి మనకి అప్డేట్ అయితే వచ్చింది కదా! సో, నాకు అప్పటికి నా ఛానల్ మౌని అవ్వలేదు. అప్పటికి నాకు చాలా తక్కువ watch hours ఉండేది. సో, బెటర్ అయినా కూడా నో ప్రాబ్లమ్ అనేసి నేను ఫైట్ చేసుకుంటూ ముందుకైతే వచ్చేసాను. సో, మొత్తానికైతే మోని దగ్గరికి వచ్చేసా. ఓకే. నా విషయం పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తెలిసిన వాళ్ళే కూడా చాలామంది ఎలాంటి లైవ్స్ పెడుతున్నారు చూసారా? నీకు ఇష్టం ఉంటే ఫేస్ live పెట్టు. ఇష్టం లేదు అనంటే ఏమంటారు? ఇష్టం లేదు అన్నప్పుడు బ్యాక్ కెమెరా పెట్టేసి కంపల్సరీ live పెట్టాలి. So, compulsory either face camera, either back camera. So, ఏదో ఒకటి ఉండాలి. కంపల్సరీ ఉండాలి. సో, అది ఇచ్చేసారు కదండీ అప్డేట్. చాలామంది తెలిసి కూడా అలాగే చేస్తున్నారు. ఇప్పుడు సరే నీకు నీ ఇంట్లో మీ వైఫ్‌కి సారీ మీ హస్బెండ్ సో, ఇంట్లో పర్మిషన్ లేదు. అసలొద్దు. లైవే వద్దు అని అన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటావు కదా! I mean work చేయకున్నా గానీ బ్యాక్ కెమెరా పెట్టు. బ్యాక్ కెమెరా పెడితే అది కూడా వన్ ఆఫ్ ఫేస్ live లాంటిదే. సో, దాన్ని కూడా మన యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చేస్తుంది. సో, అలాంటప్పుడు <laughs> అట్లా పెట్టుకోవచ్చు కదండీ! చాలామంది ఇప్పుడు ఏదో ఒక ఏంటవి జతపరచండి, కింది వాటిని జతపరచండి అనేసి పెడుతున్నారు కదా! సో, నేను పెట్టానండి అది. ఒక వీడియో పెట్టాను. ఒక వీడియో పెట్టిన తర్వాత అది నెక్స్ట్ డే నాకు కాపీరైట్ పడింది. నేను అందులో ఏమీ పెట్టలేదండి. ఏమీ పెట్టలేదు. కాపీరైట్ పడగానే సరే ఫస్ట్ అయితే డిలీట్ చేద్దాము. తర్వాత ఏంటి అనేసి ఒకసారి మెయిల్ చెక్ చేశాను. సో, అందులో ఉంది. నీ ఛానల్ మోనీ అయిపోయింది. సో, అలా పెట్టకుండా ఉంటే బెటర్ అనేసి నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. సో, నాకు అప్పుడు తెలిసిందన్నమాట. సో, అందుకోసం చాలామందికి ఈ వీడియో యూజ్‌ఫుల్ అవుతది అనేసి చెప్పడానికి అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే అలా గంటలు గంటలు ఫేస్ లైవ్, ఆ గంటలు గంటలు ఫేస్ లైవు పెడుతున్నారు. అది ఓపిక. అది మన ఇష్టం. కానీ ఇలా గంటలు గంటలు ఇలా ఏదో ఒక అది పెట్టేసి, అంటే కింది వాటిని జతపరచండి, కింది వాటిని సరిచేయండి అని పెట్టేసి గంటలు గంటలు వదిలేస్తున్నారు. పర్ డే ఒక 4-5 లైవ్స్ అయితే చేస్తున్నారు చాలామంది. సో, అదైతే చెయ్యకూడదండి. నాకు యూట్యూబ్ నుండి మెయిల్ కూడా వచ్చింది. అలాంటి ఛానల్స్ కంపల్సరీ డిలీట్ అవుతది. ఇప్పుడు కాకపోవచ్చు, బట్ ఫ్యూచర్ అయితే ఖచ్చితంగా డిలీట్ అయిపోతది. దానివల్ల నో యూజ్. సబ్స్క్రైబర్లు వస్తారు, బట్ ఫ్యూచర్ లేదు అంట. యూట్యూబ్‌లో అయితే ఫ్యూచర్ లేదు అనేసి నాకు అప్డేట్ అయితే వచ్చింది. సో, అది మంచిదా చెప్పండి కదా! మనం కష్టపడి ఫేస్ లైవ్ పెడితే సో, watch hours వస్తాయి. అంటే ఫేస్ లైవ్ పెడితే మనం మన సబ్స్క్రైబర్లతో ఇంటరాక్షన్ అయ్యి, సో, వాళ్ళతో మాట్లాడుతూ పోతూ ఉంటే మనకి టైం తెలియకుండా ఒక 1 అవర్, 2 hours కూడా live చేస్తుంటే ఆ watch hours అనేది కంప్లీట్‌గా మనకి వాల్యుబుల్ అవుతాయి. అదే ఇప్పుడు ఇలా జతపరచండి అని పెడుతున్నారు కదా చాలామంది స్క్రీన్ మీద. సో, దానివల్ల వ్యూస్ వచ్చినా no use and watch hours కూడా నో యూజ్. సో, మానిటైజేషన్ అవ్వని వాళ్ళకైతే అది అస్సలు యూజ్‌ఫులే కాదండి. మానిటైజేషన్ అయిన వాళ్ళకైతే ఇంకా అస్సలు యూజ్ కాదు. అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్లు రావచ్చు, బట్ ఫ్యూచర్‌లో దానికైతే ఛానల్ మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. ఇదైతే 100% అయితే కరెక్ట్ చెప్తున్నాను. ఇది నాకు కొంతమంది టెక్ ఛానల్ వల్ల తెలిసింది. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన బ్రదర్ ఉన్నాడు యూట్యూబ్‌లోనే, చాలా పెద్ద యూట్యూబర్ అతను. ఆ బ్రదర్ కూడా చెప్పాడు. సో, అలా పెట్టమాకు, కంపల్సరీ ఆ ఛానల్ అయితే డిలీట్ అయిపోతుంది. సో, నీకు కావాలి అంటే మంచి కంటెంట్ క్రియేట్ చేసుకొని నువ్వు ఇంటరాక్షన్ అవ్వు with your audience, sorry with your subscribers. So, అలా అయితే మనము ఫేస్ లైవ్ పెట్టి అలా వాళ్ళని మనము ఎంతసేపు అంటే అంతసేపు మన లైవ్‌లోనే ఉండేటట్టు అది చెయ్యు. అది కరెక్ట్ ప్రాసెస్ తెలుసా? సో, అలా కాకుండా ఫేస్ లైవ్ పెట్టకుండా ఏదో ఒకటి అలా వర్డ్స్ పెట్టేస్తున్నారు స్క్రీన్ మీద. సో, అది గంటలు గంటలు సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారని హ్యాపీగా ఉండొచ్చు, కానీ ఛానల్ మీద అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది అది. అదైతే 100% కరెక్ట్ అబ్బా. నేను నాకు ఉన్న ఎక్స్‌పీరియన్స్ మీతో చెప్తున్నాను. <chuckles> నాకు ఎక్స్‌పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను. కాపీరైట్ పడింది నాకు. కాపీరైట్ పడితే అది ఆ వీడియో మనము ఉంచలేము కదా! అదే లైవ్ వీడియో ఉంచలేము కదండీ! సో, నేను <chuckles> అందుకనేసి అది వీడియో డిలీట్ చేసేసాను. తర్వాత నాకు మెయిల్ వచ్చేసింది. సో, కంపల్సరీ ఛానల్ మీద ఎఫెక్ట్ అవుతది. సో, నువ్వు ఇన్ని రోజులు పడ్డ స్ట్రగుల్ అనేది వేస్ట్ అవుతుంది. సో, నీకు తోచినది నువ్వేం మాట్లాడతావో అదే మాట్లాడు. అది ఫేస్ అంటే ఫేస్ లైవ్ పెట్టు. లేదంటే ఫేస్ కెమెరా, ఫేస్ వీడియో పెట్టు. అది యూజబుల్. అది వాల్యుబుల్ కూడా. దానికి ఫ్యూచర్ గూడా ఉంది. లేదు, మనకలా చేయలేమన్నప్పుడు మనము వీడియో మన మన లైవే దాంట్లో మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా బ్యాక్ కెమెరా పెట్టుకొని అలా ఇచ్చినా కూడా అది యూజబుల్. ఓకేనా? అలా కాకుండా <chuckles> మనము అది ఫేస్ లైవ్ కాకుండా మామూలుగా మ్యూట్ లైవ్ అలాంటివి పెట్టినా గూడా watch hours అయితే యాడ్ అవ్వవు. నేనైతే మోని అయిపోయిన తర్వాత కొన్ని రోజులైతే అలా చేశాను. సో, ఫేస్ లైవ్ కాకుండా మామూలుగా మ్యూట్ లైవ్ పెట్టేసి అలా వదిలేస్తున్నాను. కానీ అది నాకు watch hours అది ఏమీ యాడ్ అవ్వలేదండి. చాలా నాది చెప్పాలంటే నాకు 3 మంత్స్‌లోనే నా ఛానల్ మోనీ అయిపోయింది తెలుసా? ఎంత హ్యాపీగుంది. అన్ని రోజులు నేను ఫేస్ లైవ్ పెట్టే స్ట్రగుల్ పడ్డాను. ఫేస్ లైవ్ నాకు చిన్న బాబుని పెట్టుకొని ఫేస్ లైవ్ పెట్టి స్ట్రగుల్ పడ్డాను. సో, నాకున్న ఎక్స్‌పీరియన్స్ మీతో యాడ్ చేస్తున్నా చెప్తున్నాను తప్పించి మిమ్మల్ని ఏదో కించపరచడానికైతే కాదండి చెప్తున్నాను. సో, అట్లా పెట్టి watch hours, views తెప్పించుకుంటే అది బావుంటది. సో, అలా కాకుండా మనము ఏది పడితే అది డిస్‌ప్లే మీద పెట్టేసి గంటలు గంటలు లైవ్‌లో అలా వదిలేసి పెట్టేస్తే పర్సన్ లేడు అక్కడ, పర్సన్ వ్యూ మన మాటలు అంటే ఉండవు. మన వాయిస్ ఉండదు. మనకు ఫేస్ ఉండదు. ఏమీ ఉండవు. అలాంటప్పుడు దాని మీద ఇప్పుడు మీకు సబ్‌స్క్రైబర్‌లు రావచ్చు. హ్యాపీగానే ఉంటుంది. బట్ ఫ్యూచర్‌లో అయితే ఛానల్ అయితే ఉండదండి. అది 100% కరెక్ట్. నాకు చాలామంది ఒక 3, 4 మెంబర్స్ అయితే చెప్పారు. నేను అయినా గూడా నేను వాళ్ళ మాటలు వినలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు కాపీరైట్ పడే వరకి <chuckles> తెలీదు. అస్సలు తెలీదు. సో, ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు కూడా అలా చేయమాకండి. So, all the best for your channel. And హ్యాపీగా ఫేస్ లైవ్ పెట్టి మాట్లాడండి. లేదు ఫేస్ లైవ్ పెట్టను అని అన్నప్పుడు బ్యాక్ కెమెరా పెట్టేసి మాట్లాడండి. అలా గూడా మీరు కనిపించరు కదా! అంటే కొంతమందికి మా హస్బెండ్ ఉన్నాడు, ఏమన్నా తిడతారు. సో, వాళ్ళ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా! ఇంట్లో హస్బెండ్ ఒప్పుకోరు అన్నప్పుడు సో, బ్యాక్ కెమెరా పెట్టేసి కూడా మాట్లాడొచ్చు. అది గూడా నో ప్రాబ్లమ్. సో, కానీ కంపల్సరీ మ్యూట్లో పెట్టేసి కెమెరా ఆన్ చేసి ఆఫ్ చేసేసి అలా ఉంటే కూడా watch hours అయితే యాడ్ అవ్వవు అంట. సో బేసికల్లీ ఇదంతా మెయిన్ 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 ఏంటంటే జూలై 15th update కాబట్టి అప్డేట్ ప్రకారం మనం కూడా నడుచుకోవాలి. మనం ఛానల్ రన్ చేయాలి అనుకుంటున్నాం, డబ్బులు రావాలి అని సెకండ్ విషయము. కాకపోతే మన ఛానల్ ఉండాలి కదా, ఛానల్ ఉండాలి అంటే మనం కూడా సో యూట్యూబ్ చెప్పే అప్డేట్ బట్టి మనం కూడా ఫాలో అవ్వాలి. సో ఆ ఫాలో అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మనం కూడా అలాగే నడుచుకోవాలి. అందుకని చెప్తున్నాను నేను, ఛానల్ మీద ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటే ఇన్ని రోజులు పడ్డ స్ట్రగుల్ అయితే పోవద్దు కాబట్టి నేను చెప్తున్నాను, ఫేస్ live పెట్టండి, లేదు అంటే బ్యాక్ కెమెరా పెట్టి live పెట్టండి, అది watch hours add అవుతుంది. సో ఇదే అండి నేను చెప్పడానికి వచ్చింది మీ ముందుకి. నాకు వీడియో నచ్చితే అయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి అండ్ ఏమైనా కామెంట్స్ కూడా చేయండి. దాన్ని బట్టి నేను ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye bye.